అండి, అందరూ బాగున్నారా? రూపారాణి రెసిపీస్కి స్వాగతం అండి. ఈరోజు వామాకుతో బజ్జీ ఎలా వేసుకుందామో చూద్దామండి. కావాల్సిన పదార్థాలు ఇది వామాకు అండి. ఇది వామాకు ఎండలకి ఇలాగ వచ్చేసింది, లేకపోతే ఇంత పెద్ద పెద్ద ఆకు వచ్చేస్తుంది. చిన్న చిన్న ఆకు అయిపోయింది. ఎండలకి ఎన్ని నీళ్లు పోసినా కానీ ఇలాగే వస్తుంది. కావాల్సిన పదార్థాలు వామాకు, కారము, ఉప్పు, మంచినీళ్ళు, బియ్యం పిండి, మొక్కజొన్న పిండి అండి. ఇది 2 స్పూన్లు వేసుకుంటే బాగుంటుందని తీసుకున్నాను. ఇది శనగపిండి, వాము, కొంచెం అల్లం వేసుకుందామండి, కొంచెం అల్లము. ఇవండి కావాల్సిన పదార్థాలు. ఇప్పుడు ఎలా కలుపుకోవాలో చూద్దాము. ఇది శనగపిండి వేసుకుందామండి ఫస్ట్. ఇది కొంచెమే ఉంది కదా, మొక్కజొన్న పిండి అండి. ఇది మొత్తం వేసుకుందాం, కొంచెమే ఉంది. బియ్యం పిండి కొంచెం వేసుకుందాము, బాగా క్రిస్పీగా వస్తుంది. కొంచెం వాము కూడా వేసుకుందామండి. ఇంత ఎలాగో వాము ఆకే కానీ అయినా వేసుకుంటే ఇది ఇంకా టేస్ట్ బాగుంటుందని వేస్తున్నాను. కొంచెం సాల్ట్, ఇంత సాల్ట్ అండి. కొంచెం కారం వేసుకుందాము. కారము, కొంచెం అల్లం పేస్ట్ వేసుకుందాము, చాలా బాగుంటుందండి వేసుకుంటేనే. కొంచెం వంట సోడా కొంచెం వేసుకుందామండి, సరిపోతుంది. ఇవి కావాల్సినవి అండి. కలుపుకుందాము. ఫస్ట్ పిండిని పొడి పిండితో కలుపుకుంటే బాగా కలుస్తుంది. ఇవి ఫస్ట్ టైం చూసేవాళ్ళు ఎవరైనా ఉంటే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, బెల్ ఐకాన్ నొక్కండి. నేను చేసిన వంటలు మీకు వస్తాయండి. బెల్ గంట నొక్కితేనే. వాటర్ వేసుకుందాము, ఎక్కువ వేసుకోకండి, కావాల్సినన్ని వేసుకొని చూద్దాము ఎలా ఉందో. మీరు ప్రిపేర్ చేసుకొని తిని చూసి నాకు కామెంట్స్ ద్వారా తెలియచేయండి. బెల్ ఐకాన్ నొక్కండి. కొంచెం వేసుకుందామండి నీళ్ళు.
చూసేటప్పుడు మొత్తం కంప్లీట్ చూడండి, ఎలా ప్రిపేర్ చేసింది ఏంటి అనేది మొత్తం పూర్తిగా చూడండి. వీడియో చూస్తే తెలుస్తుంది. గట్టిగా చేసుకోండి, లేకపోతే దానికి అంటదు, ఆకుకి అంటదండి. బాగా భలే బాగా పెద్ద పెద్దగా ఉండేయండి, అరిచే అంత ఉండేవి. ఈ ఎండలకి ఎన్ని నీళ్లు పోసినా కానీ సరిగ్గా రావటం లేదు. కలిసిందండి బాగా. ఇప్పుడు ఇలా ఉంచుకుందాము, కొంచెం వేసుకుందాం. కొంచెం గట్టిగా ఉంటేనే పిండి బాగా అంటుతుంది. బియ్యం పిండి కాదు, శనగపిండి వేసుకుందాము. ఇలా కలుపుకోండి. ఇలా కలుపుకుంటే చక్కగా ఈ బజ్జీకి ఇలా ఉంటేనే బాగుంటుందండి. అంటే దానికి బాగా అంటుతుంది, బాగా అప్పుడు పొంగి లావుగా కనిపిస్తాయి. ఇప్పుడు బాగుందండి. ఇప్పుడు నూనె పోసుకొని కడాయిలో ఇవి వండుకుందాము. ఆయిల్ పోసుకుందామండి. కొంచెం వేడవనివ్వండి. వేడైన తర్వాత వేసుకుందాము. ఇదిగోండి, ఆయిల్ కాగింది, వేసుకుందాము. ఇది కారం ఆకు ఉంటుంది, అయినా కానీ కొంచెం కారం వేసుకుంటేనే టేస్ట్ ఉంటుందండి. కొంచెం వేసుకుంటాను నేను, మీ ఇష్టం, మీకు కావాలంటే వేసుకోవచ్చు, లేకుంటే లేదండి. ఇలా వేసుకోవాలి. పిల్లలకి జలుబు అది చేసినా కూడా ఇది ఆకు దంచి ఆ రసం పోస్తే కూడా జలుబు తగ్గుతుందండి. చాలా మంచిది ఇది. ఇలా వేసుకుంటే చాలా ఇది జలుబు చేసినప్పుడు కొంచెం దంచి కొంచెం గోరెచ్చగున్నప్పుడు వేస్తే నోట్లో పోస్తే చాలా బాగుంటుంది, తగ్గుతుంది, జలుబు అనేది తగ్గిపోతుంది. వేసుకుంటే చాలా లావుగా వస్తాయండి.
తీసుకుందాము. ఈ కలర్ వచ్చేలాగా ఉంచుకోండి, ఇప్పుడు బాగుంటాయి. వేసవకాలం అయ్యేసరికి ఆకులు పెద్దగా రాలేదండి, చాలా పెద్ద పెద్దగా వస్తాయి, అరిచేయి అంత ఉంటాయి, చాలా బాగుంటాయి. అసలు ఎంత బాగుంటాయి అంటే అంత బాగుంటాయి ఇవి. ఈ బజ్జీ వేసుకోండి, మోషన్ ఫ్రీ కావడం చాలా మంచిదండి ఇది.
ఎక్కడ మాట్లాడుతున్నావు అప్పు? నేర్పించండి అని ఒక్క మాట అడిగితే
ఎక్కడన్నా దాన్ని తగలకపోయినా కానీ పర్వాలేదండి, ఎందుకంటే ఆకు ఏగుతుంది, చక్కగా వేగిపోతుంది, బాగుంటుంది.
నేర్పిస్తా అప్పు.
ఇది ఆకు చూడండి ఏగుతుంది చక్కగా, బాగుంటుందండి. అలాగే వేగితే పచ్చిగా లేకుండా బాగుంటుంది. ఇది అల్లం పచ్చడి అండి. ఇది నేనైతే తాలింపు పెట్టుకోను, నాకు నచ్చదు తాలింపు పెట్టుకోవడం. మీరు కావాలంటే తాలింపు పెట్టుకోండి. అల్లం పచ్చడిలో పుల్ల పుల్లగా నంచుకొని తినండి, చాలా బాగుంటుందండి. ఇదిగోండి ఇలా ఏగుతుంది ఆకు కూడాను, చాలా బాగుంటాయండి. ఇలా వస్తుంది, చాలా టేస్ట్గా ఉంటాయండి. మీరు తయారు చేసి తిని చూడండి, మీ కామెంట్స్ ద్వారా నాకు తెలియచేయండి. Thank you అండి, బాయ్ అండి.